అయ్యా నేను కూడా మరి ఇంత పొడుగుండేది నాకు జుట్టు, ఎంత ఉండేది అనుకుంటున్నారు? మాకు వైజాగ్ సిటీలో నా అంత మొన్ననే హెయిర్ స్టైల్స్కి సంబంధించి జడల పోటీలు పెడితే నాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అంత పెద్ద జడ ఉండేది నాకు. నేను వచ్చి తిరుపతిలో నీకు ఇచ్చిరాలా? బ్యూటీ పార్లర్కి వస్తే ఎంత వచ్చేదో నాకు మీకు తెలియట్లేదు, ఎన్ని విగ్గులు తయారయ్యాయో దాంతో. అయినా కానీ నేను అంత పొడుగు జడ నీకు ఇచ్చానంటే ఏమనుకుంటున్నావు అంటే అది కూడా మన భక్తి, మన త్యాగానికి ప్రతీక. మనం కూడా భగవంతుడి కోసం మన అందంని వదిలేసుకున్నట్టు. ఈ ప్రపంచంలో మనిషికి అందమే జుట్టు, భగవంతుడికి వెంట్రుకలు అంటే భగవంతుడికి ఈ వెంట్రుకలు అవసరమా? భగవంతుడికి వెంట్రుకలు అవసరమని కాదు. పరమాత్మ నాకు అత్యంత ప్రధానమైనటువంటి, నాకు ఎంతో అందాన్ని ఇచ్చేటువంటి ఈ వెంట్రుకలు నీకు ఇస్తున్నా. నేను అందవిహీనంగా ఉండటానికి కూడా సిద్ధంగా ఉన్నా నీ అనుగ్రహం కోసం. That's all. నువ్వు అనుగ్రహించు నాకు, అయితే నీ అనుగ్రహం కోసం నేను ఇంత త్యాగం చేస్తున్నా, నువ్వు నన్ను అనుగ్రహించు. అంటే ఇచ్చుకుంటే వాయనం పుచ్చుకుంటే వాయనం అంటారు కదా. నేను ఇచ్చా, డిమాండ్ అనమాట. ఇప్పుడు భక్తుడు డిమాండ్ ఉంటుంది అనమాట. ఎప్పుడు భగవంతుడు ఎప్పుడైనా భక్తులను ఏం కోరుకోడు, బెగ్గర్స్ని అసలు కోరుకోదు. భగవంతుడు ఎప్పుడు కూడా బెగ్గర్స్ని అసలు యాక్సెప్ట్ చేయడు. డిమాండ్ చేసేటువంటి భక్తులు అంటేనే ఇష్టం భగవంతుడికి. అయ్యా అయ్యా నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అంటే అస్సలు ఒప్పుకోడు ఆయన. అర్థమైందా? నువ్వేం చేసి నువ్వు నేను నీకు ఇవ్వటాను, that's all. అప్పుడు మనం చేసి చూపెట్టాలి. అదిగో నీ కోసం నేను నూట ఎనిమిది ప్రదక్షిణ చేశాను, నాకెందుకు ఇవ్వవు? ఒక ఆయనకి ఎగ్జామ్ రాస్తే ఫెయిల్ అయిండు, రెండు మార్కులు తక్కువ వచ్చినాయి. ఆ ఎగ్జామ్ దిద్దినటువంటి ఆయన దగ్గరికి వెళ్ళి నీకు దండం పెడతా, నీ కాళ్ళు పట్టుకుంటా, నీకు ఏదైనా చెల్లిస్తా, నన్ను పాస్ చేయి, రెండు మార్కులు వేసి కలుపనని అడుగుతుండు, ఏడుస్తుండు. ఎవరు? ఇటు చేతగానోడు, చదువు రానోడు. అదే బాగా చదువుకునేవాడు అసలు ఎందుకు అట్లా ఎందుకు మార్కులు వచ్చినాయి, పా తీ పేపర్ తీ, దిద్దు, మళ్ళీ నా ముందు దిద్దు చూడు, ఆ ఎన్ని మార్కులు వచ్చినా నేను ఎంత చదువుకున్నాను నాకు తెలుసు, నేను ఏం రాస్తానో నాకు తెలుసు, నువ్వు తక్కువ ఎందుకు వేస్తున్నావు, తప్పు ఎందుకు వేస్తున్నావు, మళ్ళీ దిద్దించుకుంటాడు. ఇది డిమాండ్ భక్తుడు. అర్థమైందా? బెగ్గరైతే అలా ఉంటాడు, అయ్యా రెండు మార్కులు కలుపు, అయ్యా రెండు మార్కులు కలుపు అంటాడు. అదే చదువు వచ్చినోడు డిమాండ్. భగవంతుడు కూడా అలా బెగ్గర్స్ని అసలు ఒప్పుకోడు. నువ్వు నువ్వు అడిగితే ఆయన అడుగుతాడు, నువ్వు నా కోసం ఏం చేసినావు? ఒక్కరోజు ఒక సినిమా వదిలిపెట్టి గుడికొచ్చి ప్రదక్షిణ చేసినవా? నీకు ఇష్టమైంది ఏదైనా నా కోసం, నీకు రోజు బాగా తినటం ఇష్టం, ఒక్క పూట నా కోసం అన్నం తినకుండా ఉన్నవా? ఉపవాసం ఉండడం అంటే ఏంటంటే నాకు తినటం బాగా ఇష్టం స్వామి, అందుకని నాకు, ఎందుకంటే తినకపోతే నేను బ్రతకలేను, నాకు నీరసం వస్తుంది, నాకు నీరసం వచ్చినా పర్వాలా, నేను ఈరోజు తినకుండా ఉన్నా పర్వాలేదు. మా ఇంట్లో నాకు బాగా ఇష్టమైన బిర్యానీ చేశారు, అయినా కానీ నేను ఈరోజు వదిలిపెట్టి నీకోసం నేను త్యాగం చేస్తున్నా, ఉపవాసం ఉన్నా.
శాంక్షన్ చేయలేదనుకో, నేను మొన్న ఉపవాసం ఉన్నాగా ఎందుకు శాంక్షన్ చేయవని డిమాండెడ్గా అడగొచ్చు. ఎవరు మనలాంటి వాడు. అట్లా నేను ఉప ఉపవాసాలు ప్రోత్సహించానని అనుకోకూడదు. అంటే ఉద్దేశం అనమాట. మనం ఏదైనా చేస్తే డిమాండ్గా అడగొచ్చు అనమాట. మనం అసలు ఏమీ చేయకుండా, మనం దానికి సంబంధించిన ఏమీ చేయకుండా అంతా నువ్వే చూడు తండ్రి, అంతా నీకు తెలుసు, అన్నీ నీకు తెలుసు అంటే మరి ఆయన మాత్రం ఏం చేయగలడు? మనం ఎంతో కొంత చేసి ఉండి అడగగలగాలి. ఇప్పుడు ద్రౌపది వస్త్రాపహరణం జరిగినటువంటి సందర్భంలో వేడుకున్నది ద్వారకావాస. ఏ స్వామి ఏదో పద్ధతిలో వచ్చిండు. వచ్చే ముందు స్వామి ఇక్కడికి వచ్చే ముందు ఒక్కసారి రీచెక్ చేశారు. అసలు ద్రౌపది ఎప్పుడైనా ఎవరికైనా దానం చేసిందా? ఒక జన్మలో ఆవిడ స్నానం చేస్తూ ఉంటే ఒక ఋషి అక్కడే స్నానం చేస్తూ ఉంటే ఆయన కౌపీనం జారిపోయిందట. అప్పుడు ద్రౌపదీదేవి తన చీర కొంగులో కొంత భాగాన్ని చించి ఆ ఋషీశ్వరుడికి దానం చేసింది. ఇక వెంటనే పరమాత్మ చాలు, చిన్న దస్తీ దానం చేస్తున్నా చాలు, పరమాత్మ ఆ దస్తీ దానాన్ని ఆసరాగా చేసుకొని కొన్ని వేల చీరలు ప్రొవైడ్ చేశారు. మనం ముందు దస్తీ దానం చేసి ఉండాలిగా. మనం దస్తీ దానం చేస్తుంటే ఆయన ప్రొవైడ్ చేస్తారు. అందుకే ఏదో ఒక సత్కర్మ అంటే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ సత్కర్మలు విడిచిపెట్టొద్దు అని చెప్పారు. ఎంత జ్ఞానం కలిగినా కానీ నిష్కామ కర్ పద్ధతిలో సత్కర్మ అనుష్ఠానం చేయాలి, కర్తృత్వరహితంగా కర్మాచరణ చేయాలి. ఎందుకంటే నీకోసం కాదు, నీ పక్క ఉన్నటువంటి వాళ్ళు, నీ వెనకాతల ఉన్నటువంటి వాళ్ళు నిన్ను అనుసరించటం కోసం, నిన్ను అనుసరిస్తారు కనుక. ఇప్పుడు విజయ గారు ఉన్నారు, పద్మ గారు ఉన్నారు, ఎవరన్నా ఏదైనా ఫాలో అవ్వాలంటే వాళ్ళని ఫాలో అవుతారు. వీరెవరిని వాళ్ళ అమ్మగారిని ఫాలో అవుతారు, లేదా వాళ్ళ గురువు గారిని ఫాలో అవుతారు. ఏదైనా ఒక క్వశ్చన్ ఇన్సిడెంట్ ఏదైనా జరిగిందనుకో, మా గురువు గారు ఏం చేసేవారు ఇప్పుడు అది ఆలోచిస్తారు. మీరున్నారనుకోండి, మా విజయ గారు మా వారు ఏం చేసేవారని ఆలోచిస్తారా ఆలోచించరా? అవునా కదా? అంటే పెద్దవాళ్ళు ఏం చేస్తే చిన్నవాళ్ళం అది చేస్తాం, మనం అందరం వాళ్ళు ఫాలో అయ్యేవాళ్ళం. ఇప్పుడు నాకు ఎప్పుడైనా ఏదైనా సమస్య ఏర్పడింది అనుకో, మా గురువు గారు ఈ సమస్య ఏర్పడినప్పుడు ఎలా ప్రతిస్పందించారు, ఓకే ఇలా ప్రతి ఫాలో అవటం అంతే. మనం సత్కర్మానుష్ఠానం చేస్తూ ఉండాలా. దానాలు ధర్మాలు సందర్భాన్ని బట్టి మనం చేతనైనంత చేస్తూ ఉంటే మన అవసరాలకు అవి అడ్డుపడతాయి. ఈ మధ్యన లేటెస్ట్గా రీసెర్చ్ చేశారు మన దేశంలో కాళ్ళు వేరే వాళ్ళ దేశంలో, ఇవి అంటే దానాలు ఫలిస్తాయా ఫలించవా అని. దానాలు ఫలిస్తాయని తేల్చేశారు. అంటే దానం చేస్తే ఫలిస్తాయి. అయితే తెలుసుకోవాలి ఎలా దానం చేయాలి అనేటువంటి తెలుసుకోవాలి, ఎవరికి దానం చేయాలి అనేటువంటి తెలుసుకోవాలి. మన ప్రాబ్లం ఏంటి, మన ప్రాబ్లం ఉన్న ఈ ప్రాబ్లంకి ఎవరికి ఎలాంటి దానం చేస్తే యూస్ఫుల్గా ఉంటుందని తెలుసుకొని దానం చేస్తే ఆ ప్రయోజనం కలుగుతుంది.
మోకాళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళు మోకాళ్ళ నొప్పులు వచ్చిన పేషెంట్కు దానం చేయాలి. ఒక చదువు రానటువంటి వ్యక్తికి చదువు రావాలంటే పేదరికంతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, చదువుకోవడానికి ఆర్థిక స్తోమత లేనటువంటి వాళ్ళు, వాళ్ళకి దానం చేస్తే వీళ్ళకి చదువు వస్తుంది. ఒక పెళ్లి కాని అమ్మాయికి, మనకు మన ఇంట్లో అమ్మాయికి పెళ్లి కాకపోతే ఒక పేదరికంతో ఉండి పెళ్ళి పెళ్లి కాని అమ్మాయి ఉంటే ఆ అమ్మాయికి మనం ఎంతో కొంత సహాయం చేస్తే మన అమ్మాయికి పెళ్ళి అవుతుంది. సంతానం అందనటువంటి వాళ్ళకి, చిన్న చిన్న పిల్లలకి మనం మంచిగా వాళ్ళకి అవసరాలు ఏదైనా స్కూల్ ఫీజులు కానీ, లేదా వాళ్ళకి పుస్తకాలు కొనిపెట్టడం, పెన్నులు కొనిపెట్టడం, చాక్లెట్ కొని ఎంతో కొంత మనం హెల్ప్ చేస్తే ఆ సంతానం అందినటువంటి వాళ్ళకి సంతానం అందుతుంది.
ఈ మధ్య రీసెర్చ్ అయింది. అమెరికాలో ఒక ఆవిడకి క్యాన్సర్ పేషెంట్ ఫైనల్ స్టేజ్లో వచ్చి ఇంక ఈవిడ బతకదు అని డాక్టర్స్ విన్నాం కదా ఇక.
అవును అవును
ఆవిడ ఒక యోగిని కలిస్తే ఆ క్యాన్సర్ పేషెంట్స్కి మీరు మీ దగ్గర ఉన్న ప్రాపర్టీ పంచ పంచండి అన్నారు.
అవును. ఇది జరిగింది, ప్రాక్టికల్గా అమెరికాలో జరిగింది అన్నమాట.
జరిగిన ఇన్సిడెంట్ అది, జరిగిన ఇన్సిడెంట్.
వాళ్ళు రీసెర్చ్ చేసిందే,
తీరా చూస్తే ఆవిడకి క్యాన్సర్ తగ్గిపోయిందంట.
క్యాన్సర్ తగ్గిపోయింది.
అందరూ ఎంతమంది ఉన్నారో అంతమంది ఆవిడకున్న ఆస్తి అంతా కూడా క్యాన్సర్ పేషెంట్స్కి ఖర్చులకు నిమిత్తంగా ఇచ్చేసిందంట ఆవిడ.
అంతే. అవును. ఆవిడకి ధనం ఉంది కానీ ఆరోగ్యం లేదు. హాస్పిటల్కి వెళ్తే క్యాన్సర్ అని చెప్పారు, ఫైనల్ స్టేజ్లో ఉందన్నారు. ఇక బ్రతకదని చెప్పేశారు డాక్టర్స్, ఇంక బ్రతకరు అని చెప్పారు. ఇంకప్పుడే ఒక గురువు గారు, ఒక స్వామి కలిస్తే ఆయన అడిగితే ఆయన చెప్పారనమాట, నీకు ఉన్న ధనం మొత్తాన్ని కూడా క్యాన్సర్ పేషెంట్స్ కోసం వినియోగించు. అంటే ఎక్కడెక్కడైతే క్యాన్సర్తో బాధపడుతూ పేదరికంతో ఉన్నారో వాళ్ళందరినీ ట్రేస్ అవుట్ చేసి వీళ్ళ ఉన్నటువంటి ధనాన్ని డిస్ట్రిబ్యూట్ చేసింది. ఎప్పుడైతే ఇట్లా డిస్ట్రిబ్యూట్ చేసిందో తగ్గటం మొదలుపెట్టింది. ఆరు నెలలు అయ్యేసరికి డాక్టర్సే ఆశ్చర్యపోయారనమాట.
జరిగిన ఇన్సిడెంట్ జరిగిన ఇన్సిడెంట్
ఖచ్చితంగా తరిగి అట్లా.
ఇది ఫోర్ ఇయర్స్ బ్యాక్ మీరు వైరా జూమ్ మీటింగ్ క్లాస్లో చెప్పారు.
అవును, ఇది చెప్పి ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం. అంటే ఇలాంటి సందర్భం మనం చేసి ఉంటే, అలాంటి సందర్భాల్లో చేసి ఉంటే ఆ ప్రయోజనం అనేటువంటిది కలుగుతుంది. మళ్ళా అనేకమైనటువంటి దోషాలు, ఒకవేళ మనకు తెలియని దోషాలు ఉంటాయి, ఒకవేళ మనకు తెలియని దోషాలు ఉంటాయి. అలా మనకు తెలియని దోషాలు ఉన్నప్పుడు గోసేవ చేసినప్పుడు, అంటే ఏ దోషం ఉందో తెలియకుండా మనకి ప్రాబ్లం క్రియేట్ అయినప్పుడు గోవులకు కానీ, గోసేవ చేసేటువంటి వాళ్ళకు కానీ, లేదా ఋషులు, యోగులు, మహాత్ములు అలాంటి వాళ్లకు మనం సహాయం చేయొచ్చు. అట్లా చేస్తే చాలా మార్పు వస్తుంది. అట్లా అంటే మనకున్న ప్రాబ్లమ్ను గుర్తించి ఆ ప్రాబ్లంకు సొల్యూషన్ చేయాలి. సొల్యూషన్ అంటే ఇవి మనం పాటించిన తర్వాత అప్పుడు ఆయనకు అప్లికేషన్ పెట్టాలి. ఇప్పుడు మన నువ్వు ఉద్యోగం చేయాలంటే క్వాలిఫికేషన్ అంటే మనం ముందే ఎంత ఎక్స్పెక్ట్ చేస్తాం, శాలరీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నామో రాస్తామా రాయమా? మరి నీకేం అర్హత ఉందంటే మనం ఏమేం చేసినామో రాస్తామా రామా?
అట్లనే పరమాత్మ కూడా అప్లికేషన్ పెట్టేప్పుడు పరమాత్మ నాకు నీవు శాంక్షన్ చేయాలి, ఇదిగో నీకు ఈ పలానా టైంలో అది చేసా ఇది చేశానని మనం అసలు అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మన ఆధార్ కార్డు నెంబర్ కొట్టంలోనే మన డేటా మొత్తం వాళ్ళ దగ్గర వచ్చింది అనమాట. ఏ ఏ బ్యాంకులో మనకి అకౌంట్ ఉందో, ఏ ఎంతెంత ఉందో అన్నది వాళ్ళకి అర్థమైపోయింది. అట్నే పరమాత్మ మనం అప్లికేషన్ పెట్టడంలోనే ఆయనకు వెంటనే అను అర్థమైపోయింది అనమాట. మనం ఎప్పుడు పుట్టినాం, గత జన్మలో ఏం చేసినాం, ఈ జన్మలో ఏం చేస్తున్నాం, రాబోయే జన్మలో మన హిస్టారికల్గా ఎట్లా ఉంటుంది అనేటువంటిది ఆయన ఊరికనే అర్థమైంది. మన ఆధార్ కార్డుతోటే మన గవర్నమెంట్ ఇంత సేకరించినప్పుడు పరమాత్మ సిస్టమ్ ఇది. పరమాత్మ సిస్టంలో మళ్ళీ ఆయనకి ఏమి మనం అప్లై చేస్తే చాలు. మనం అప్లికేషన్ అంటే మన పేపర్ మీద రాయమన్నారని కాదు, మనం పేపర్ మీద కూడా రాయాల్సిన అవసరం లేదు, మనసులో అనుకుంటేనే చాలు. మరి అప్లికేషన్ ఇవ్వడానికి తిరుపతి పోవాలా ఏంటి మనం? అమ్మ ఇప్పుడు అప్లికేషన్ రాసినాం, ఒక ఆయన అప్లికేషన్ రాసిన తర్వాత దేవుడికి పోవాలంటే ఏ పోస్ట్ ఆఫీస్లో వేయాలని అడిగిండంట. అదేనమ్మా? ఏ అంటే సపోజ్ లెటర్ రాశారనుకోమ్మా, సపోజ్ బెంగళూరులో ఉన్న మీ ఫ్రెండ్కి లెటర్ రాశారనుకో, అక్కడికి లెటర్ వెళ్ళాలంటే ఏ పోస్ట్ డబ్బాలో ఏ పోస్ట్ డబ్బాలో వేస్తున్నా లెటర్ అక్కడికి వెళ్ళింది, అవునా? కాదు గురువు గారు, ఈ లెటర్ రాజమండ్రి వెళ్ళి రాజమండ్రి పోస్ట్ డబ్బాలోనే వేస్తానని ఉందా? వైజాగ్ పోస్ట్ డబ్బాలు ఈ వీధిలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ డబ్బాలు వేస్తే పోదా? అదేంది ఈ పోస్ట్ డబ్బాలో వేస్తే అమెరికా అక్కడికి ఎట్లా వెళ్తుంది గురువు గారు బెంగళూరు అంటే వెళ్తుంది అంతే. అంటే ఏంటర్థం? ఏ పోస్టు డబ్బాలో వేసినా బెంగళూరు వెళ్తుంది, ఏ గుళ్ళోకి వెళ్ళి అప్లికేషన్ ఇచ్చినా వెళ్తుంది, అది అర్థం. అదైనా ఏ గుడిలోకైనా లేకపోతే ఏ పూజా మందిరంలోకైనా కానీ వెళ్ళి నువ్వు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని అర్థం. ఇవన్నీ కూడా పోస్ట్ ఆఫీస్ సెంటర్ లాంటి భగవంతుడికి అప్లికేషన్ ఇవ్వడానికి సెంటర్స్. అర్థమైంది? ఏమో గురువు గారు మా గు ఊళ్ళో ఉన్న గుడి చాలా చిన్న గుడి, అక్కడికి వెళ్తే వేస్తే వెళ్తుందో వెళ్ళదో ఆ లెటర్ అని అంటామా అమ్మ? పోస్ట్ డబ్బా పెద్దగుంటేనే వెళ్తుందా? పోస్ట్ డబ్బా చిన్నగుంటే వెళ్ళదా?
ఎలా ఉన్నా.
డబ్బా ఎలా ఉన్నా కానీ దాన్ని స్వీకరించేవాడు ఖచ్చితంగా అక్కడికి చేర్చుతాడు. అలాగే ఇక్కడ కూడా అయితే మనం వేసేప్పుడు దాంట్లో ఆ పోస్ట్ డబ్బాలో అడ్రస్ రాయటం మర్చిపోకూడదు. అవునా కదా?
బట్వాడా అవ్వదండి.
అడ్రస్ మర్చిపోయామనుకో మరి అది ఏ దేవుడికి వెళ్ళింది?
బట్వాడా అవ్వదండి. బట్వాడా అవ్వదు.
బట్వాడా అవదు. ఆ పదం నాకు రాలేదు, బట్వాడ అవదు. బట్వాడ అది ఆ వర్డ్ అనమాట, దానికి పోస్టల్ వర్డ్ అనమాట. బట్వాడ అంటే అది డిస్ట్రిబ్యూట్ అవ్వదు, అక్కడే ఆగిపోయింది. అందుకని మనం అడ్రస్ పర్ఫెక్ట్గా రాయాలి, ఎక్కడికి చేరాలన్నది. మనం షిరిడీకి అప్లై చేసినవా, తిరుపతికి అప్లై చేసినవా అనేటువంటిది ఎక్కడి నుంచి ఏ సెంటర్ నుంచి ఏ సెంటర్కైనా పంపించచ్చు, కానీ అడ్రస్ అనేటువంటిది ఇంపార్టెంట్.
అయితే మన ఇంట్లో పూజా మందిరంలో అప్లికేషన్ పెట్టినా వెళ్తుంది. ఏం గురువుగారు మన ఇంట్లో ఉన్న పూజా మందిరం కాడికి కూడా వాళ్ళు వచ్చి తీసుకెళ్తారా లెటర్ డిస్ట్రిబ్యూటర్స్ అంటే? ఇక్కడి నుంచి కూడా తీసుకువెళ్తారు, అందులో సందేహం లేదు. ఎలా గురువుగారు మన ఇంటి అడ్రస్ వాళ్ళకి ఎలా తెలుసు? డౌట్ రాదమ్మా. మన ఇంటి అడ్రస్సు మరి తెలియాలి కదా అడ్రస్సు వాళ్ళకి. అంటే ఆయన సర్వాంతర్యామి అని ఇందాకనే అనుకున్నాం, అర్థమైందమ్మా? ఆయన సర్వాంతర్యామి కాబట్టి నువ్వు ఎక్కడి నుంచి ఇచ్చినా తీసుకుంటాడు ఆయన. మనం ఎక్కడి నుంచి ఇచ్చినా తీసుకోవటం ఆయనకు తెలుసు, అర్థమైందా? నువ్వు ఎక్కడి నుంచి అయినా అడగటం నీకు రావాలి. నువ్వు అడగటానికి వారం రోజులు ఆగాల్సిన అవసరం లేదు. ఇవాళ శనివారం, అయ్యో శుక్రవారం అడగాలన్నారని అయ్యో వచ్చే శుక్రవారం దాకా ఆగి మళ్ళా కనక మహాలక్ష్మి గుడికాడికి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసిన తర్వాతే అడగాల్సిన అవసరం లేదు. మనకి అడగటం తెలిస్తే ఎక్కడుండి అడిగినా వాళ్ళు తీసుకోగలరు. తీసుకోవడానికి వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకోవడానికైనా వాళ్ళు రెడీగా ఉన్నారు. కానీ మనం ఎక్కడి నుంచి అయినా అడగటానికి మనం రెడీగా ఉన్నామా లేవా అనేటువంటిది మనం ఏ గురువుగారు గురువుగారు అంతే చదువుతారు, మన ఇంటికి ఆ దేవుళ్ళు ఎందుకు వస్తారండి? అక్కడికి పోవాలా, కనక మహాలక్ష్మి గుడికాడికి వెళ్ళి దండం పెట్టుకొని ప్రదక్షిణ చేస్తే తీసుకుంటారు అనుకుంటే అక్కడికి వెళ్ళాలి. లేదు ఇక్కడి నుంచి కూడా తీసుకుంటారంటే ఇక్కడి నుంచి కూడా తీసుకుంటారు. మనకు ఉండే ఆలోచన సామర్థ్యాన్ని బట్టి జరుగుతుంది. ఓకే, దయతల సద్గురు ప్రభు మహారాజు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.